Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ క్రోసూరు మండలం పీసపాడు గ్రామంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా భాష్యం ప్రవీణ్ గెలుపుకు సంఘీభావంగా tdp మహిళలు, కార్యకర్తలు పాదయాత్ర చేపట్టారు.
పెదకూరపాడు నియోజకవర్గంలోని క్రోసూరు మండలం పిసపాడు గ్రామం నుండి కృష్ణా జిల్లా వేదాద్రి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వరకు పాదయాత్ర భాష్యం నవీన్ సతీమణి దీప్తి, భాష్యం ప్రవీణ్ సిస్టర్ శివరంజనిలో మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
వరద జయ జయ నరసింహ జయ యోగానంద జయ నరసింహ జయ వేదాద్రివాస జయ జయ నరసింహ జయ లక్ష్మీపతి జయ జయ నరసింహ జయ.
Song mixed by D J Praveen. Labato.